chamadumpala pulusu అంటే చాలామందికి ఇష్టం, కానీ వండేటప్పుడు జిగురు ఉండడం వల్ల చేయడానికి చాలామంది భయపడుతూ ఉంటారు కదా. కానీ ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్తో ఈ పులుసుని చేస్తే జిగురు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. నమస్తే అండి, welcome back to my channel Telugu home foods. ఈ chamadumpala pulusuని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ చామదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని అవి మునిగే వరకు వాటర్ని వేసుకొని వీటిని ఒక 3 to 4 whistles వరకు ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ చామదుంపలు మొత్తాన్ని పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ చామదుంపల్ని ఇప్పుడు మనం పులుసుని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మన తెలుగువారింట్లో ఎప్పుడూ చేసే రుచికరమైన వంట ఈ chamadumpala pulusu. ఈ పులుసుని మనం వేడి వేడన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది కదా. ఈ రెసిపీని మా ఇంట్లో ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తున్నాను. గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని ఈ పోపు మొత్తాన్ని మంచిగా వేయించుకోవాలి. ఈ పోపులోకి ఇప్పుడు ఇంగువను వేసుకోవాలి. మనం ఈ పులుసులోకి ఇంగువను వేసుకోవడం వల్ల ఈ పులుసు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒక అర స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని పోపు మొత్తాన్ని మంచిగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడింటిని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అలానే ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం సేపు మగ్గనివ్వాలి. మనకి ఉల్లిపాయ మగ్గడం కోసం మూతను పెడితే ఇది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపును వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, అలానే ఉప్పును కూడా వేసుకోవాలి. పులుసుకు సరిపోను సాల్ట్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మనం ఈ పులుసులోకి నార్మల్ సాల్ట్ని యూజ్ చేసే కంటే కొంచెం గల్లుప్పుని వేసి చూడండి, పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం కారంని యాడ్ చేసుకోవాలి. కారంని కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని యాడ్ చేసాం కాబట్టి కారంని వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. చాలామంది ఈ పులుసుని ప్రిపేర్ చేసేటప్పుడు చామదుంపల్ని ఎక్కువగా ఉడికించేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మనకి ఒక 2 or 3 whistles వస్తే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించినా కూడా మనకి చామదుంపలు జిగురు అనేది వస్తాయి కాబట్టి ఒక 2 విజిల్స్కి సరిపోతుంది. తర్వాత మనకి పులుసులో ఎలాగో ముక్కలు ఉడుకుతాయి కాబట్టి కరెక్ట్గా ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ చామదుంపలు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా గుజ్జును తీసి వేసుకోవాలి. తర్వాత మనకి పులుసుకు సరిపోను వాటర్ని వేసుకొని మొత్తాన్ని కలిపి మూతను పెట్టి మనకి పులుసు మొత్తం బాగా బాయిల్ అయ్యేలా ఉడికించుకోవాలి.
ఈ chamadumpala pulusuకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. బియ్యం పిండిని ఒక స్పూన్ వరకు తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఈ పులుసులోకి వేసుకోవాలి. మనం ఈ పులుసులోకి బియ్యం పిండిని వాటర్ కలిపి వేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చిక్కపడుతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసులోకి ఉప్పుని, కారంని, పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్కని కానీ పంచదారని కానీ వేసుకోవాలి. నేనైతే పంచదారని యాడ్ చేస్తున్నాను. ఈ పంచదార కానీ బెల్లం కానీ పులుసులో వేసుకోవడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పులుసులో బెల్లంని కానీ పంచదారని కానీ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందని మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. చూడండి పులుసు ఎంత చిక్కగా టేస్టీగా కనిపిస్తుందో. ఈ పులుసుని మీరు ఇంట్లో చేస్తే మీ ఇంట్లో వాళ్ళు తిన్నాక మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అంటారు, అంత కమ్మగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మన తెలుగు హోమ్ ఫుడ్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నాకు ఇంకా మరిన్ని మంచి వీడియోస్ని చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.